వెళ్ళిపోతే కార్మికులకి చాలా ఇబ్బంది ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుద్ది. దాంతోపాటుగా ఒకసారి గనిని మూసేయటం అంటే ఇది గ్యాసియస్ మైన్స్ కాబట్టి ఫైర్ సీల్ గోడలు కట్టాల్సి వస్తుంది. అది కూడా కంపెనీ మీద ఆర్థిక భారం పడిద్ది. మళ్ళీ దాన్ని ఓపెన్ చేయాలంటే మళ్ళీ పని పెరిగిద్ది. కాబట్టి దాన్ని కంటిన్యూగా నడిపేటట్టుగా పర్మిషన్ ఇవ్వమని కోరుతున్నాం. ఇంకొక పక్క సింగరేణి యాజమాన్యం ఫారెస్ట్ని పెంచడం కోసం, మొక్కలు నాటడం కోసం గత పది పదిహేను సంవత్సరాల నుంచి కొన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వందల హెక్టార్లలో కోట్ల మొక్కలు నాటడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సహకరిస్తూ ఈ మొక్కలు నాటుతూ ఈ పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఇంత పాటుపడుతున్న ఈ ప్రభుత్వ రంగ సంస్థలో ఇది ఇప్పుడు చిన్న పర్మిషన్ లేదని ఆపటం అది భావ్యం కాదు. అదిందో ఇది ప్రైవేటు సంస్థ కాదు, ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మీరు ఇటు ఒక పక్క కార్మికుల భవిష్యత్తు, యాజమాన్యం, అదేవిధంగా కంపెనీ భవిష్యత్తుని ఆలోచించి మా రికార్డుని వెనక చూసి మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా మేము ఏఐటీసీగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆర్కే సెవెన్ కార్మికులు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒక పక్క యాజమాన్యం, రెండో పక్క గుర్తింపు సంఘంగా మేము ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం. అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారికి మెమోరాండం ఇచ్చాం. ఢిల్లీలో మన అధ్యక్షులు సీతారామయ్య గారు అక్కడ డిస్ట్రిక్ట్ మన డీజీ గారిని కలిసి అక్కడ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఒక పక్క ప్రభుత్వం, యాజమాన్యం, ఇటు యూనియన్ ముగ్గురు కలిసి ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ఇది పర్మిషన్ వస్తుంది, మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మీరు మీరు ధైర్యంతో మీ విధులకు మీరు హాజరు కావాలని ఆర్కే సెవెన్ గారి గని కార్మికులకు కూడా తెలియజేస్తున్నాం. మనం ఎలక్షన్లప్పుడు గేట్ మీటింగ్ పెట్టినా అంత.